Janavari 6వ తేదీ 2023 సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరం pusyapournami రానుంది. ఈ pusyapournami శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి ఎంతో శక్తివంతమైనదిగా మరియు అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందే రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ pusyapournami రోజున ఈ యొక్క పరిహారం కనుక చేసినట్టు అయితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు ఇంకా మరెన్నో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మీ జాతక దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు రాజయోగం పట్టి మీరు అదృష్టవంతులుగా మారుతారు. ఇక తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. ప్రతి ఇంట్లో కూడా ఎన్నో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, ఇంకా సంపాదించడానికి మార్గాలు తెలియక ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఇక అలాంటి వారందరికీ కూడా ఎంతో మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ 2023 సంవత్సరంలో మొదటిగా pusyapournami శుక్రవారం రోజున రానుంది. అందువల్ల ఈ పౌర్ణమికి ఎన్నో శక్తులు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని గనుక మీరు చేసినట్టు అయితే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా, ఇంకా అనారోగ్య సమస్యలు పోయి మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి అదృష్టవంతులుగా అవుతారు. ఇంకా మీ జాతకంలో రాజయోగం పట్టుకుంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఏ ఇంట్లో అయినా సరే సమస్యలు లేకుండా ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, మీ సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు. ఆడైనా మగ అయినా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా కూడా చేయవచ్చు. ఉద్యోగ, వ్యాపార, ఇంకా ఎలాంటివైనా సరే, విద్య, ఇలాంటివి ఏవైనా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుండి మీరు గట్టెక్కాలి అంటే ఈ పరిహారాన్ని pusyapournami రోజున పాటించి చూడండి. తప్పకుండా ఫలితాన్ని మీరే గమనించి మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. తప్పకుండా మీ జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది. ఇక ఇదంతా చాలా చిన్న పరిహారం, ఎవరైనా చేసుకోవచ్చు చాలా ఈజీగా. కానీ దీని యొక్క ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఆ పరిహారం ఏంటో తెలుసుకుందాం. అయితే మన హిందూ సాంప్రదాయంలో చాలామంది ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం మన హిందూ సాంప్రదాయంలో avuki ఎంతగానో ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే మన పురాణ శాఖల్లో కూడా తెలుపబడింది, ఆవు అంటే ఒక్క ఆవులో కోటి దేవుళ్ళు కొలువై ఉంటాయి అని మన పురాణాల్లో తెలుపబడింది. ఒక్కొక్క స్థానం ఒక్కొక్క దేవునికి అంకితం ఇచ్చిందంట ఆవు. ఇక ఆవు అంటే కన్న తల్లి లాంటిది అని కూడా చెప్పుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆవు పాలు తల్లి పాల అంత స్వచ్ఛమైనవి అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఇక చిన్న పిల్లలకి తల్లి పాలు రాకపోతే కూడా ఆవు పాలు తాగిపిస్తాం. ఎందుకంటే ఆవు పాలలో అంత మంచి ప్రోటీన్ మరియు ఇంకా అన్ని పిల్లలకి కావలసిన అన్ని రకాల విటమిన్స్ అన్ని ఆవు పాలలో ఉంటాయి అని మన సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ అయింది. ఇక శాస్త్రం పరంగా కూడా ఆవు చాలా గొప్పగా మనకు తెలుపబడింది. ఎందుకంటే కోటి దేవుళ్లకు స్థానాన్ని ఇచ్చిన ఈ ఆవు మహాలక్ష్మి, సాక్షాత్తు మహాలక్ష్మి అని కూడా చెప్పుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఇక ఒక దూడని మరియు ఒక ఆవుని మన ఇంట్లో పెంచుకొని ఆ avuki పూజలు చేసుకుంటూ ఆహారాన్ని పెట్టి చాలా నియమ నిబంధనలతో మనం పూజలు చేసుకొని చాలా భక్తిగా మనం ఆవు యొక్క దీవెనలను కనుక పొందినట్టు అయితే ఇక ఆ ఇంట్లో ఐశ్వర్యానికి అస్సలు లోటు ఉండదు, ధన ధాన్యాలకు సిరి సంపదలకు ఇక అస్సలు లోటు ఉండదు అని మన శాస్త్రాల ప్రకారం మనము తెలుసుకున్నాం. ఇక అంతేకాకుండా ఉదయం లేచిన వెంటనే ఆవు మరియు దూడని కానీ చూసినట్టు అయితే ఆ ఇంట్లో ఆ రోజంతా కూడా ఎంతో ఐశ్వర్యంతో ఆరోగ్యంతో ఆనందంగా ఉంటారు అని మన శాస్త్రాలు కూడా తెలిపాయి. కాబట్టి ఈ avuki ఎంతగానో ప్రాముఖ్యత ఉంది మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా. ఇక ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆవుని పెంచుకోలేరు కాబట్టి అలాంటి వారైతే ఆవు యొక్క విగ్రహాన్ని, ఇంకా పాలిచ్చే ఆవు యొక్క విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని ఉదయం నిద్ర లేవగానే వారి కంటికి కనిపించేలాగా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అలా చాలా మంచిది. కాబట్టి అలాగైనా మీరు చేసుకుంటే ఇంకా మంచిది. మీకు ఆవుని పెంచుకోవడానికి అన్ని వసతులు లేకపోయినట్టు అయితే గనక మీరు ఆవు యొక్క విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని నిద్రలేవగానే ఆ విగ్రహం మీ కంటికి కనిపించేలా ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకున్న పర్లేదు, మీకు రోజంతా చాలా బాగుంటుంది, ధనధాన్యాలకు లోటు ఉండదు, ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఈ పరిహారం ఏంటో తెలుసుకుందాం. ఇక ఈ pusyapournami Janavari 6వ తేదీ శుక్రవారం రోజున pusyapournami రోజు avuki edokkati తినిపించండి chalu. మీ కష్టాలన్నీ దూరం అయిపోయి మీ ఇంట్లో అష్టలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఇక avuki మీరు శుక్రవారం రోజున, సహజంగా మనం శుక్రవారం అంటేనే అమ్మవారికి ఇష్టమైన రోజు, అమ్మవారు పుట్టినరోజు అని శుక్రవారం రోజున ఆడవారు అంతా కలిసి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఈ శుక్రవారం రోజున pusyapournami రావడం అనేది ఎంతో అదృష్టకరం అని చెప్పుకోవచ్చు. ఈ శుక్రవారం రోజున avuki ఇది పెడితే ఇక అమ్మవారి యొక్క ఆశీస్సులు తప్పకుండా పొందుతారు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క రూపంతో ఉంది అని మన హిందూ సాంప్రదాయంలో avuki ఎంతగానో ప్రాధాన్యత ఇస్తాము కదా. అందుకని అమ్మవారు కూడా ఆవులో కొలువై ఉన్నారు. కోటి దేవుళ్ళే ఆవులో కొలువై ఉన్నారు. ముఖ్యంగా అమ్మవారికైతే ప్రత్యేక స్థానం కాబట్టి ఆవు అంటే మహాలక్ష్మి రూపం అని మన అందరం పిలుచుకుంటాం. కాబట్టి ఈ శుక్రవారంతో కూడిన pusyapournami రోజున శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని పూజించుకోండి. వీలైతే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి పూజించుకోండి. కుదరకపోతే మీ ఇంట్లోనైనా పర్లేదు, లక్ష్మీనారాయణ స్వామిని పూజించుకోండి. లక్ష్మీదేవతకి ప్రత్యేక పూజలు చేయండి. ఇక దీంతో మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిరి సంపదలు వస్తాయి. ఇక దాంతోపాటు avuki శుక్రవారం pusyapournami రోజున ఉదయం 6 గంటలకి నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ముందు పూజగదిని శుభ్రం చేసుకొని పూజగదిలో దీపం ధూపం వెలిగించిన తరువాత నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టండి. తరువాత ఈ ఆవు దగ్గరికి వెళ్ళండి. మీ ఇంటి పక్కన, మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఆవు ఉంటే ఆవు దగ్గరికి వెళ్ళండి. లేదంటే మీ ఇంటికి ఆవు వస్తే ఇంకా శుభం. ఇక ఆవు వచ్చిన తర్వాత avuki బెల్లంతో కలిపి కొంచెం గోధుమ పిండిని కలిపి ఈ రెండింటిని ఒక ముద్దలాగా తయారు చేసి, బెల్లము మరియు గోధుమ పిండి రెండింటిని ఒక ముద్దలాగా తయారు చేసి avuki తినిపించండి. తరువాత కొంచెం తోటకూర కట్టని కూడా మీ చేతితో avuki తినిపించండి. ఇలా తినిపించిన తర్వాత మీరు పసుపు కుంకుమను ఆవు యొక్క పాదాలను కడిగి తరువాత పసుపు కుంకుమను రాసి మీరు నుదుటిన అంటే ఆవు నుదుటిన పసుపు కుంకుమను పెట్టి తరువాత ఆవు పాదాలని నమస్కరించుకొని avuki హారతి ఇచ్చి అక్కడ కొంచెం ధూపాన్ని కూడా వేసి మీ యొక్క కోరికలు అక్కడ చెప్పుకోండి చాలు. ఇక తప్పకుండా ఆవు యొక్క దీవెనలను మీరు పొందుతారు. మీ జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా అవుతారు. అందువల్ల మీరు తప్పకుండా ఈ pusyapournami శుక్రవారంతో కలిసి రావడంతో ముఖ్యంగా ఈ 2023 సంవత్సరంలో మొదటి pusyapournami చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ pusyapournami రోజున avuki ఇవి తప్పకుండా తినిపించి ఆవుని పూజించండి. కోటి దేవుళ్ళకి స్థానాన్ని ఇచ్చిన ఈ ఆవు ఎంత గొప్పదో మన అందరం తప్పకుండా తెలుసుకోవాలి.